తాడేపల్లిగూడెం పట్టణం ఇరవై ఐదవ వార్డు యాగర్లపల్లి స్పెషల్ ప్రైమరీ స్కూలులో గురువారం మధ్యాహ్న భోజన పథకానికి సన్నబియ్యం సరఫరా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడారు. చిన్నతనం నుంచే పిల్లలకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామన్నారు. అనంతరం చిన్నారులకు అక్షరాభ్యాసాలు నిర్వహించారు.
కోట్ల రూపాయలని ఈ రోజు బటన్ నొక్కుతాం కాదు, వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వెళ్ళి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లతో ఆర్టీసీ ఉచిత బస్సు ఇస్తానని చెప్తా ఉన్నారు. మరి రైతులకి రైతు రైతులు ఇబ్బంది పడకుండా రైతుల అకౌంట్ లో డబ్బులు వేస్తాన్న మాట నిలబెట్టుకోవడం కోసం ఎన్ని కష్టాలు పడైనా సరే ఇచ్చిన సిక్స్ ప్యాక్ లో అన్ని హామీలు నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంటే మీరు రోడ్లెక్కి మాట్లాడుతూ ఉన్నారు, నోటికి ఏం వస్తుంది మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇంకా రూలింగ్ పార్టీలో ఏదన్నా ఎవరైనా అరెస్ట్ చేస్తే అది అన్యాయం అంటారు. మీరు తప్పు చేసినప్పుడు అప్పుడు చేసిన తప్పులకి ఇప్పుడు శిక్ష పడుతుంది, దానికి అనుభవించాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇది, మీరు చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తారనే విషయాన్ని నేను ప్రతి మీటింగ్ లో కూడా చెప్తా ఉన్నా, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి ఈ కాన్స్టిట్యున్సీలో మేము ఎన్నో కష్టాలు అనుభవించాం, పోలీస్ కేసులు పెట్టించుకున్నాం, ఇబ్బందులు పడ్డాం, ఆర్థికంగా నష్టపోయాం. అయినప్పుడు కూడా నేను కానీ బాబ్జీ కానీ అదే రకంగా ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ నలిగిపోయారు ఐదు సంవత్సరాల పాటు. మేము నెగ్గిన తర్వాత ఏ వైసీపీ నాయకుడిని కనీసం ఒక కేసు కట్టించడం కానీ ఏ రకమైన ఇబ్బంది మేము పెట్టలేదు. ఎందుకంటే ఇది కక్షాదింపాకు మాకు ఓట్లు వేయలేదు, మీకు సేవ చేయడానికి మాకు ఓట్లు వేశారు. సేవ చేసే విధంగానే మేము పనిచేస్తా ఉన్నాం. ప్రతిరోజు మీరు వచ్చిన చేసి ఏ అడిగి ఏ పని అడిగితే పని చేస్తా ఉన్నాం, మీరు ఏం అడిగితే చేస్తా ఉన్నాం. ఈ ఊర్లో సంబంధించిన ఏ వాటర్ వచ్చినా, ఒక రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి వచ్చినా సరే వాళ్ళ సమాధానం చెప్పి వాళ్ళకి ఏం కావాలో కూడా చేస్తా ఉన్నాం. ఏం కావాలో చెప్పండి.
నడిపించడానికి ప్రతి నియోజకవర్గాన్ని కూడా కీలకంగా తీసుకుని ఈ కార్యక్రమాలన్నీ కూడా శాసనసభ్యుల ద్వారా నడిపించబడతాం. ఒక శాసనసభ్యులకి ఒక ఆఫీసు నిర్మించి ఆ ఆఫీసులో మరి మీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా, మీరు ఇచ్చిన అప్లికేషన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతూ ఉంది. మరి మీ మంచి కార్యక్రమాలు చేసిన మంచి ప్రభుత్వానికి మీరందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసిన నిర్వాహకులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి పిల్లలందరికీ కూడా బాగా చదువుకోవాలి, మీ అందరికీ ఆశీర్వచనాలతోటి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఏంటంటే ఈ రోజు మంచి శుభ పరిణామం. గతంలో మనం ఎంతో ఆహార కొరత వల్ల ఎంతో ఇబ్బందులు పడేవాళ్ళం. దానికి మన జిల్లాలో కూడా ఆహార కొరత తీర్చడానికి పుట్టిన పేరు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలంటే దానికి డొక్కా సీతయ్యమ్మ గారి పేరు పెట్టడం కూడా మన అదృష్టం. ఏంటంటే ఆవిడ మహాతల్లి ఎవరైతే ఆకలితో ఉన్నారో వారందరినీ కూడా తీసుకొచ్చి భోజనం పెట్టి పంపించేవారు ఆ రోజుల్లో. అంటే మనం చూడకపోయినా కానీ మన చరిత్ర పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ రోజున సన్నబియ్యం అంటే సన్నబియ్యం దళితులు మాత్రమే తినేవారు, పేదవారికి సన్నబియ్యం ఉండవు. ఇప్పుడు కూడా మేము కూడా చాలా మంది చూస్తే ఉద్యోగస్తులు, ధనవంతులు మాత్రమే కిలో యాభై అరవై రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కుని సన్నబియ్యం తింటున్నాం. కానీ పేద విద్యార్థులు స్కూల్కి వచ్చిన తర్వాత మామూలు భోజనం చేసేవారు. కానీ ఆ కార్యక్రమాన్ని అందరినీ రూపుమాపి అందరికీ సమానత్వం తీసుకురావాలి, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఆహారంలో కూడా ఆహారంలో ధనిక పేద లేకుండా అందరూ సమానమైన ఆహారం భుజించాలి, అప్పుడే అందరూ ఆరోగ్యవంతంగా ఉంటారనే మంచి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పేద పిల్లలందరికీ కూడా, అంటే మున్సిపల్ స్కూల్స్ లో, జిల్లా పరిషత్ స్కూల్స్ లో చేరే పిల్లలందరూ కూడా పేదవారే చేరతారు. డబ్బులు కట్టే స్కూల్స్ లో ధనవంతులు చేరతారు, పేద పేద పిల్లలందరూ కూడా మున్సిపల్ స్కూల్స్ లో చేరతారు. కనుక వారందరికీ కూడా మంచి ఆహారం అందించాలి. కనుక ఈ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Okay sir, okay. చప్పట్లు కొట్టండి. అయ్యా, ఆ, ఓ- ఓకే ఓకే సార్, ఓకే.